పరమపదర మాటలు పాములు చంపేస్తారు కానీ నిచ్చన మనల్ని చూపిస్తున్నారు పాప సంపాద క్షమతే నేను ఎందుకు వచ్చానంటే కళ్ళు ఉన్న వాళ్ళు నన్ను చూడాలి నన్ను చూసిన తర్వాత అదే వాళ్ళు చివరి చూపుగా ఉండాలి పరిణామ జ్ఞానం అతిభయంత ఈ వర పరిణామ మందాగ్ని చౌ కాగ్ని నాని ఎన్న పరివార కే లంగ్ క్యాన్సర్ అద్భుతో సిగరెట్ క్యాన్సర్ స్మోకింగ్ కిల్స్ ధూమపానం క్యాన్సర్ కు కారణం అవుతుంది ధూమపానం చంపుతుంది కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం బి సేఫ్ డోంట్ డ్రింక్ అండ్ డ్రైవ్ సురక్షితంగా ఉండండి మద్యం సేవించి వాహనం నడపకండి డ్రగ్ కన్సంప్షన్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ డ్రగ్స్ వాడకం ఆరోగ్యానికి హానికరం రోహన్ రియా ఆ కెనికమ్ కమ్ కమ్ ఏంటి వర్కౌట్ అంత హెవీగా ఉంది ఆ రా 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 కమ్ సెట్ ఏ మరళి రెండు కాఫీ తీసుకురా తీసుకొస్తున్నాను సార్ హ్మ్ డ్యూటీ ఇంకా రిపోర్ట్ చేయలేదు నేషనల్ పోలీస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ వస్తుంది ప్రాక్టీస్ చేస్తున్నా నైస్ అది రోహన్ కెన్ ఐ

కానీ మీ కళ్ళ ముందే పెళ్లి కాకుండా ఒక తుందే దానికి పెళ్లి చేయాలన్న కామన్ సెన్స్ లేకపోతే నువ్వే చూసేసుకున్నావా దొంగ నేను మీ అక్కని ఎప్పుడైతే వాళ్ళ నాన్నకి అబ్బాయిని ఇంట్రొడ్యూస్ చేసావో అప్పుడే నీ మనసులో ఏ ఉందో నాకు తెలిసిపోయింది కమిషనర్ గారితో మాట్లాడి మీ పెళ్లి ఫిక్స్ చేసేసాను ఇక మిగిలింది ఏమిటంటే మంటపం చూడడం ఒక్కటే లవ్ సో మచ్ అంజలి అంజలి చెత్త ముండా దొంగ ముండా అన్నీ మోసం చేస్తావా రావే బయటికి ఏంటి నన్ను చూస్తే బీచ్ లో కనబడుతున్నావు నీకో ఏటే చెత్త కూర్చోండి కూర్చోండి హే పవన్ ఇప్పుడు ఏమైంది నీకు ఎందుకు ఇలా అరుస్తున్నావు ఏటే కుక్క నాలాంటి కుర్రోళ్ళ జీవితానికి ఆర్థలుగా అయిందావే చెత్త మోహన్ దానా హే బ్లడ్ ఈ నాకు మాట్లాడడం తెలుసు ఏ అంత లే ఫుల్ థాంక్ ఇంకా ఎద్దుమది నాలాంటి కుర్రోళ్ళ జీవితంలో ఆడుకుంటావే ఇప్పుడు ఏం తిన్నట్టు డ్రామాలు చేస్తున్నావా ఏవే దొంగ మొహం దావా చెప్పవే పెళ్ళి వద్ద అనుమానం రావాల్సిందే బుద్ధి నా జీవితంలో కష్టపడి నీ లెవెల్కి వచ్చాను నా దగ్గర మినిస్టర్ కాంటాక్ట్స్ అన్ని ఉన్నాయి దీనికి పైన ఒక మాట మాట్లాడవు ఇక్కడే పూడ్చి పాత పెట్టేస్తాను చూసుకో యమ్మ ఏంటా చెత్త చేయిస్తున్నావ్ బ్లూవే ఎవడొస్తున్నాడో చూస్తా హలో సెక్యూరిటీ యూస్లెస్ బౌన్సర్ వెట్ ద హలో యు గాయ్స్ ఏయ్ మెడికల్ పాస్టర్ పెళ్లి చేసుకొని దానికి నా ఎనక కుక్కలాగా తిరిగి నాకి క్యారెక్టర్ సర్టిఫికెట్ ఇస్తున్నావా ఏరా ఏదవా ఏయ్ ఏయ్ దబేచట్ట మోహనరా ఏయ్ ఓవే ఐ విల్ గివ్ యు దబే ఇస్తా కెల్లుస్తా నిన్ను ఒదర్లే నిన్ను ఒదరా బట్కి ఏయ్ చూపిస్తా నిన్ను ఒరు నిన్ను చంపేస్తాంట్రో నీని చంపేస్తా నిన్ను వెళ్ళపో చూడు వెళ్ళపోయేకి నుంచి ఏయ్ ఒదరా ఐ విల్ కీ ఏయ్ ఏయ్ నా దియుద నాద జేసే ఏయ్ అంజలి ఐఎమ్ వెరీ సారీ నేను తప్పు చేసేసాను దివ్య నిన్ను మోసం చేసి నేను పెద్ద తప్పు చేసేసాను దివ్య Sorry, Divya. Sorry. <laughs> <laughs> Divya. <Didn't you? laughs> వెల్కమ్ దారి తప్పి వచ్చా దారి తప్పేటప్పుడే దారిని వెతుకుతాం తెలిసే వెళ్తే దారిని అరెస్ట్ వాట్ జోక్ జోక్ చేయడానికి నేను ఇలాగా జోకర్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ పెట్టుకున్నానా చాలా రోజులుగా నీ మీద అనుమానం ఉండింది ఇప్పుడు నీ ఆట ముగిసిందే వచ్చిన రాజశేఖర్ మోడర్ ఆర్టికల్ కానీ నువ్వే నీ విజిటింగ్ కార్డు నాకు దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది నిన్న జరిగిన పార్టీలో నువ్వే హంతకురాలవని అందరి ముందు కన్ఫర్మ్ అయింది రాజశేఖర్ ని చంపేటప్పుడు నేను పబ్లో ఉన్న ఎవిడెన్స్ నా దగ్గర ఉంది చూస్తావా ఒక అమ్మాయి కొన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఘోరంగా హత్య చేశావు కదా నువ్వు ఒక అమ్మాయి వేనా ఏమాట్లాడుతున్నావు నువ్వు థూ నోరు మూసుకొనుండు ఆ ఎదవ కుక్కని ఐ కిలియన్ చెప్పిన వల్ల నేనే వాడిని చంపేసానని అనుకుంటున్నావా నువ్వేం చెప్పాలనుకున్నా కోర్టుకొచ్చి చెప్పు హే డోంట్ రతన్ మీ నా కాంటాక్ట్స్ గురించి నీకు తెలియదు రేకా చెల్లి అని నేను వదులుతున్నాను Do you have a warrant? నీకెవరు చెప్పారు నీలాంటి జోకర్ అరెస్ట్ చేయడానికి డీసీపీకి వారెంట్ కావాలని హే మర్యాదగా లేచి రావే రా రాము ట్రెడి వారంటీ మి లేకున అలా అరేస్ట్ లోపలికి వెళ్ళి మాట్లాడతాం అలాగే మేడం అక్క అంజలిని మేము మొబైల్ మీద తీసుకెళ్ళడానికి వచ్చాము అక్క నువ్వు కూడా తన నమ్ముతున్నావా నీకు తన గురించి తెలియదు దయచేసి తన నమ్ముకో ఒక చిన్న విజిటింగ్ కార్డు దొరికిందని కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా అరెస్ట్ చేసి సెల్ లో పడేసావు నువ్వెలా ఐపీఎస్ పాస్ అయ్యావో తెలియడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంజలి ఒక చాలా శాంతమైన అమ్మాయి తన ఒక బలమైన మొగాడిని అంత దారుణంగా చంపగలుగుతుంది తను నాకు పది సంవత్సరాలుగా తెలుసు చిన్న బొద్దింకను చూస్తేనే భయపడే పిల్ల తను తను పోయి ఇలాంటి చూడు ఇక్కడికి నేను నీ అక్కగా రాలేదు నా ఫ్రెండ్ ని లీగల్ గా విడిపించుకు వెళ్ళడానికి వచ్చాను ఐ వాంట్ దయచేసి నేను చెప్పేది విను మీరు కూడా కమిషనర్ సార్ లాగే మోసపోతున్నారు నా పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఛాన్స్ ఇవ్వండి హలో ఎక్స్క్యూజ్ మీ బెయిల్ రెడీగా ఉంది కారణాలు ఇవ్వకుండా రిలీజ్ చేయండి ప్లీజ్ అక్క సైన్ ఇది అస్సలు బ నేను కష్టపడి సంపాదించిన ఇమేజ్ ని నువ్వు ఒక్క నిమిషంలో నాశనం చేస్తావు నేను కష్టాలు చూసి భయపడి పారిపోయేదాన్ని కాదు చాలా ధైర్యంగా ఉండేదాన్ని యు నాట్ సీన్ ద ఎండ్ ఆఫ్ దిస్ దాంతో నీకేటి పాటలు పదంజలి పద